radhakrishnuల ప్రేమ కథ అనాదిగా వస్తున్న గాథ. ఈ కథ గాలులలో గుసగుసలు, నదుల్లో ప్రవాహంలా, లక్షలాది హృదయాల్లో చెరగని ముద్రలా నిలిచిపోయింది. వారి ప్రేమ భక్తికి మూర్తి యవ్వనం, భౌతిక ప్రపంచ సరిహద్దులను దాటిన దివ్య నృత్యం. radhakrishnuల ప్రేమ కేవలం ప్రణయగా కాదు, అది ఆధ్యాత్మిక యాత్ర. ఆత్మను ఉద్ధరించి దైవానికి చేరువ చేసే ప్రేమ శక్తికి ఇది నిదర్శనం. నిజమైన ప్రేమకు సరిహద్దులు లేవు, పరిమితులు లేవు, అంతం లేదని వారి కథ మనకు గుర్తు చేస్తుంది. కృష్ణుడి కళ్ళు మొదటిసారి radhaను చూసినప్పుడు ఒక చిచ్చు రేగింది. అది శాశ్వతమైన జ్వాలగా మారింది. యమునా నది ఒడ్డున వారి వెనుక సూర్యుడు అస్తమిస్తుండగా, వారి యవ్వన ముఖాలపై బంగారు వెలుగును ప్రసరిస్తుండగా వారు కలుసుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. కృష్ణుడు ఆవుల కాపరి radha అందానికి, ఆమె లతమైన లోతుకు తక్షణమే ముగ్ధుడయ్యాడు. radha కూడా కృష్ణుడి మనోహరత్వానికి, అతని చలాకీ స్వభావానికి, అతని చుట్టూ ఉన్న radhakrishnuల ప్రేమ భౌతిక సరిహద్దును దాటింది. అది ఆత్మల కలయిక, శాశ్వతంగా ముడిపడి ఉన్న రెండు ఆత్మల గుర్తింపు. వారి ప్రేమ సామాజిక నియమాలు లేదా ప్రపంచ అంచనాలకు లోబడి లేదు. వారి ప్రేమ పరస్పరం చూసుకునే చూపుల్లో, చెప్పని మాటల్లో, భాషను అధిగమించిన లోతైన అవగాహనలో ఉంది. అది రెండు ఆత్మల కలయికను, ఒక దివ్య సమగ్రంలోని రెండు భాగాలను జరుపుకునే ప్రేమ. నాలుగో భాగం వేణుగానం, ప్రేమనాదం. ఇది కృష్ణుడి ప్రేమ కథ. కృష్ణుడి వేణువు radhaపై అతని ప్రేమకు చిహ్నంగా మారింది. ప్రతి స్వరం ఆమె హృదయాన్ని తాకేది. దాని మంత్రముగ్ధులను చేసే శ్రావ్యత గాలిలో తేలియాడుతూ ఆమె కోసం అతని ఆరాధాన్ని, ఆమె కోసం అతని ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఆమె సాన్నిహిత్యం కోసం అతని కోరికను తీసుకువెళ్ళేది. radhaకు అతని ప్రేమను వ్యక్తపరిచేది. ప్రతి స్వరం ఒక ప్రేమలే, ప్రతి నోటు ఒక ప్రేమ సందేశం. అతని ఆత్మ నుండి ఆమె ఆత్మకు ఒక సందేశం. radha వేణువు విన్నప్పుడు ఆమె హృదయం కదిలిపోయేది, ఆమె ఆత్మ నాట్యం చేసేది. అది ఆమె విస్మరించలేని పిలుపు, ఆమె మనసును కదిలించే శ్రావ్యత, ఆమె ఉనికి యొక్క లోతైన తంత్రాలతో ఒప్పించే శ్రావ్యత. అది ఆమెకు ఒక మాయాజాలం. వేణువు సంగీతంలో వారు ఒకరినొకరు కనుగొన్నారు. వారి ప్రేమ యుగాలలో ప్రతిధ్వనిస్తుంది. వారి ప్రేమ కథ ఎప్పటికీ నిలిచిపోతుంది. ఐదో భాగం భక్తి సారాంశం, విరహంలో ప్రేమ. radha కృష్ణుడి తన ప్రేమను విరహంలో కూడా కొనసాగించింది. వారి ప్రేమకు దాని తీపి చేదు గమనికలు లేకుండా లేదు. ప్రతి క్రొత్త అనుభవం వారి ప్రేమను మరింత బలపరిచింది. వారి శారీరక విడిత వారి భక్తి లోతుకు నిదర్శనంగా మారింది. radha తన ప్రేమను కృష్ణుడి ప్రతిమలో, ప్రకృతిలో, ప్రతి క్షణంలో చూసింది.
కృష్ణుడి పట్ల radha ప్రేమ స్వార్థపూరితమైనది కాదు, అది నిస్వార్థమైనది, స్వచ్ఛమైనది మరియు సర్వవ్యాప్తమైనది. ఆమె ప్రేమ కేవలం భౌతిక సంబంధం కాదు, అది ఆధ్యాత్మిక అనుభూతి. radha తన ప్రేమను కృష్ణుడి సేవలో, ధ్యానంలో, ప్రార్థనలో వ్యక్తం చేసింది. అతని దైవ కర్తవ్యం వారి ప్రేమకు మించి విస్తరించిందని ఆమె అర్థం చేసుకుంది. ఆమె తన ప్రేమను కృష్ణుడి దైవ కర్తవ్యానికి అంకితం చేసింది మరియు వారి ఆధ్యాత్మిక సమ్మేళనంలో ఆమె ఓదార్పుని పొందింది. ఆ సమ్మేళనం ఆమెకు శాంతి, ఆనందం మరియు దైవ అనుభూతిని ఇచ్చింది. వారి విధేయత దైవానికి ఆత్మ ఆరాటానికి చిహ్నంగా నిజమైన ప్రేమ భౌతిక సరిహద్దులను అధిగమిస్తుందని గుర్తు చేస్తుంది. radha తన ప్రేమను కృష్ణుడి సేవలో, జ్ఞానంలో, ప్రార్థనలో వ్యక్తం చేసింది. ఆమె ప్రేమ కేవలం భౌతిక సంబంధం కాదు, అది ఆత్మిక అనుభూతి. ఆరో భాగం శాశ్వత ప్రేరణ, కాలాన్ని అధిగమించిన ప్రేమ. ఇది మన హృదయాలను తాకే కథ. radhakrishnuల ప్రేమ కథ నేటికి లక్షలాది మందిని ప్రేరేపిస్తోంది. వారి ప్రేమ అనేది కాలాన్ని అధిగమించి ప్రతి తరానికి స్ఫూర్తినిస్తుంది. నిజమైన ప్రేమ శాశ్వతమైనది, అపరిమితమైనది మరియు దివ్యమైనది ఇది మనకు గుర్తు చేస్తుంది. ఇది మనకు ప్రేమ యొక్క అసలైన అర్థాన్ని తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక సంబంధంలో ఓదార్పుని కనుగొనడం, నిస్వార్థ భక్తి యొక్క అర్థాన్ని ఇది మనకు బోధిస్తుంది. భక్తి ద్వారా మనం మనసుకు శాంతిని పొందగలం. వారి ప్రేమ ఆశాకిరణ్ స్వస్థపరచడానికి, ప్రేరేపించడానికి మరియు మానవుల రూహను ఉద్ధరించడానికి ప్రేమ శక్తికి నిదర్శనం. ఇది మనకు ప్రేమ యొక్క మహిమను తెలియజేస్తుంది. ఇది ఎప్పటికీ కాలగర్భంలో చెరని నిలిచిపోయే ప్రేమ, భక్తి మరియు దివ్య ప్రేమ యొక్క కాలాతీతక. ఇది మన హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది.